వరికుంటపాడు మండలంలో వైసీపీకి మరో భారీ షాక్ తగిలింది. మండల పరిధిలోని కడియంపాడు గ్రామానికి చెందిన ముప్పై కుటుంబాలు మండల నాయకత్వంలో మండల కన్వీనర్ చంద్ర మధుసూదన్ రావు ఆధ్వర్యంలో ప్రధాన కార్యదర్శి పోలుబోయిన శ్రీకాంత్ యాదవ్ సారథ్యంలో వింజమూరులోని తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయం నందు ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ కాకర్ల సురేష్ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. వరికుంటపాడు మండలంలో వైసీపీకి మరో భారీ షాక్ తగిలింది. మండల పరిధిలోని కడియంపాడు గ్రామానికి చెందిన ముప్పై కుటుంబాలు మండల నాయకత్వంలో మండల కన్వీనర్ చంద్ర మధుసూదన్ రావు ఆధ్వర్యంలో ప్రధాన కార్యదర్శి పోలుబోయిన శ్రీకాంత్ యాదవ్ సారథ్యంలో వింజమూరులోని తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయం నందు ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ కాకర్ల సురేష్ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.